మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఎట్టకేలకు యాభై ఏళ్ల పెన్షన్లు అయితే యాభై ఏళ్ల వారికే పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైతే చేస్తుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై ఏళ్లకే పింఛను కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే అసెంబ్లీలో ప్రకటించారన్నమాట. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా యాభై ఏళ్ళు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పింఛను ఇచ్చే విషయంపై ప్రభుత్వ కార్యాచరణ సిద్ధం చేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ప్రస్తుతం చేనేత, దివ్యాంగులు, ఆదివాసీ గిరిజనులు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, ట్రాన్స్జెండర్లు, ఎస్టీలు యాభై ఏళ్ళకే పెన్షన్లు పొందుతున్నారు. ఇకపై వీరితో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చేందుకు అంచనాలను అయితే రూపొందించాం. ఇక్కడ ఇప్పటికే యాభై నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య పెన్షన్ పొందుతున్న వారు పన్నెండు లక్షల తొమ్మిది వేల మంది అయితే ఉన్నారు. అన్ని వర్గాలను కలిపి మొత్తంగా అరవై మూడు పాయింట్ ఇరవై లక్షల మందికి ప్రస్తుతం పెన్షన్లు అయితే అందుతున్నాయి. మరణించిన వారి పెన్షన్లు మాత్రమే తొలగించాం. పెన్షన్ల పంపిణీ కోసం బడ్జెట్లో ముప్పై రెండు వేల కోట్లు కేటాయించామన్నారు. అయితే ఇప్పటి వరకు చాలా దాదాపు పన్నెండు లక్షల మందికి అయితే వివిధ కేటగిరీలో ఉన్న వారికి అయితే యాభై ఏళ్ళ లోపు అయితే పెన్షన్లు ఇస్తున్నారు. ఇక బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి మిగిలిన వారందరికీ కూడా యాభై ఏళ్ళ వరకు అందరికీ కూడా పెన్షన్లు అయితే త్వరలో ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. దీనికి సంబంధించి కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే యాభై సంవత్సరాలు ఉండి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ పెన్షన్లు అయితే రాబోతున్నాయి తొందరలోనే. దీనికి సంబంధించి అప్లికేషన్ స్టార్ట్ అయినట్టు మళ్ళీ వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.